హాయ్ అండి, welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను వరిపిండితో చెక్కలు చూపిస్తున్నానండి. దీనికి గాను ఒక గ్లాస్ వరిపిండి తీసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పుదీనా తీసుకున్నా, అదేవిధంగా కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చిలు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేడిగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, పుదీనా ఆకులు, కొత్తిమీర, వీటన్నింటిని మిక్సీ పట్టినా కదా, ఈ పేస్టును ఇందులో ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేసా. ఎవరికైనా పచ్చిమిర్చి నచ్చకపోతే ఎండు మిరపకాయ కారం కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లోనే నానబెట్టి పెట్టుకున్న పచ్చి శనగపప్పు వేస్తున్నాను. ఈ శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు కూడా వేయొచ్చండి. మీకు నచ్చిన పప్పు వేసుకోండి. ఈ ఫ్లేవర్తో అప్పాలు చాలా టేస్ట్ ఉన్నాయి అండి, చాలా బాగున్నాయి. ఇది మా మాడనివ్వకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నానో అదే గ్లాస్తో వన్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ పిండికి వన్ గ్లాస్ వాటర్ అండి, అంటే ఈక్వల్ క్వాంటిటీతో. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. వాటరు బాగా మరగనివ్వాలి. అంటే ఈ వాటరు మంచిగా మరిగినాయి అనుకోండి, అప్పాలు చాలా బాగా వస్తాయి. ఇలా మరిగేటప్పుడు ఈ ఫ్లేమ్ను స్లిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ పిండిని మెల్లగా వేస్తూ ఉండాలి, వేస్తూ కలుపుతుండాలి. ఎందుకంటే గడ్డల్లాగా అయిపోతుంది కదా. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడే ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవద్దండి. కొంచెం ఇదంతా మంచి కలిపేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచ ఉంచేయాలి. ఏమవుతుందంటే ఇలా ఉంచడం వల్ల లోపల ఉన్న పిండి అనేది మంచిగా ఉడుకుతుంది. దీనివల్ల అప్పాలు చాలా అంటే చాలా క్రిస్పీగా, చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి. టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని ఇంకొక గిన్నెలోకి వేసేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఇలా ముద్దల్లాగా చేసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంది, కొంచెం చల్లగా అవ్వాలి. మరీ చల్లగా అవుతే అప్పాలు సరిగ్గా రావండి, గట్టిగా వస్తాయి. ఇలా ముద్దలు చేసేసి పెట్టినాను. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసుకోవాలి. పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఈ పిండిని ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలండి. దీనివల్ల ఏమవుతుందంటే అప్పాలు చేసేటప్పుడు తొందరగా అయిపోతాయి. ఈ పిండి మొత్తం ఇలాగే రౌండ్గా వేసుకోవాలి. ఇదిగోండి, అన్నీ ఇలా రౌండ్గా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని అప్పాల్లాగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఇందులో ఆయిల్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యేలోపు అప్పాలు ప్రెస్ చేసుకోవాలండి. పూరీ ప్రెస్ తీసుకున్నాను. దీనికి ఆయిల్ ఒక కవర్ పెట్టుకొని దానికి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఈ రౌండ్స్గా వేసుకున్నాను కదా పిండి ముద్దను దీనిపైన పెట్టేసేసుకొని దీనిపైన కొంచెం ఆయిల్ పెట్టాలి. పెట్టేసి కవర్ ఇలా పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేయాలి. ఇదిగోండి, మిగతావన్నీ కూడా ఇలాగే ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా చేసి పెట్టేసా. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇందులో ఇవి వేసి వేయించుకోవాలి. నేను కొంచెం పెద్ద సైజులో వే చేశానండి వీటిని. మీరు కావాలంటే కొంచెం చిన్న సైజులో కూడా వేసుకోవచ్చు. ఇలా చేస్తే చాలా టేస్ట్ ఉన్నాయండి. కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఆనియన్ పేస్ట్ కూడా వేసా కదా, దాంతో ఇంకా మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రియల్గానే చాలా బాగున్నాయండి ఇవి, చాలా టేస్ట్ ఉన్నాయి. నార్మల్గా చేసే చెక్కల కంటే ఈ చెక్కలు చాలా టేస్ట్ ఉన్నాయండి. ఇలాగే మిగిలినవన్నీ వేయించుకోవాలి ఆయిల్లో. ఇదిగోండి, ఇది వేగిపోయింది. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే అప్పాలు రెడీ అండి. అయితే ఇవి చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయండి. నేను చెప్పడం అని కాదు కానీ చాలా టేస్ట్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదే మెథడ్లో ట్రై చేయండి. మీరు చేసి వేరే వాళ్ళకి పెడితే వాళ్ళు అడుగుతారండి, ఎలా చేశారు, ఎంత టేస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయండి ఇవి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో ఒక్క కామెంట్ పెట్టండి. అదేవిధంగా ఇలాంటి రెస్ రెసిపీస్ నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.